నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం వినాయకుడికి ప్రీతిపాత్రమైనటువంటి గరికమాలను ఎలా కట్టుకోవాలో చూద్దాము. చూడండి, ఇలా ముందుగా ఏదైనా ఒక స్టాండ్కి కానీ వాటర్ బాటిల్కి కానీ దేనికైనా ఇలాగా దారాన్ని రెండు వైపుల నుంచి ఇలా లాగండి. లాగి ఇలా రెండుగా చేసుకోండి. చేసుకుని తర్వాత దాన్ని ఎడ్జ్ ముడివేసేయండి. ముడివేసేస్తే ఎక్స్ట్రా దారం ఉంటుంది చూడండి, పక్కన మూడో దారం కూడా ఉంటుంది. అలా మూడింటిని కలిపి ఇలా ముడివేసేసుకుని తర్వాత ఎంత కావాలో అంత దారాన్ని చివర మూడవ దారం చివర కొసని మనం వేసుకున్న పొడవు కన్నా కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి మూడో దారం. ఆ మూడో దారాన్ని కొంచెం ఎక్కువ ఉంచుకుని కట్ చేసేసుకుని తర్వాత గరికని తెచ్చుకుని శుభ్రం చేసుకుని అందులో వేరే ఆకులు ఏమైనా కలిస్తే తీసి పక్కన పెట్టేసి శుభ్రంగా కడిగేసుకుని వాటిని ఇలా చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా మధ్యలో రెండు దారాలకి మధ్యలో పెట్టండి. మధ్యలో పెట్టి ఈ గరికని అందులో పెట్టండి. పెట్టిన తర్వాత ఈ మూడో దారం ఉంది కదా, దీనిని పైనుంచి రెండు దారాలు కలిపేసి పైనుంచి వేసేసి మధ్యలో నుంచి దారాన్ని లాగండి. లాగితే అది ముడిపడిపోతుంది. అంతే, చాలా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఏ మాలైనా కట్టేసుకోవచ్చు దీంతో. నేను వేపాకులతో కట్టాను, పువ్వులతో కట్టాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ చేస్తాను పువ్వులతోనూ వేపాకులతోనూ. ఇలా పెట్టుకుని ఇలా ముడి వేసుకుంటూ ఉండండి. ఒకటికి రెండు సార్లు చూడండి, మీకు అర్థమవుతుంది డెఫినెట్గా కూడా. ఇలా ట్రై చేయండి. ఈరోజు సంకష్టహర చతుర్దశి అండి. నేను స్వామివారికి ఇలా మాలను తయారు చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా స్వామివారికి ఇష్టమైనటువంటి గరికని మనం తెచ్చుకుని ఇలా మాల చేసుకుని స్వామివారికి ఇలా అలంకరించుకోండి. చూడండి ఎంత బాగుందో, నిండుగా ఉన్నారు కదా స్వామివారు. ఆ వినాయకుడి దయ వల్ల అంతా మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నచ్చితే లైక్ చేయండి.